వెల్కమ్ టు ఐ న్యూస్ ఛానల్ ముందుగా హెడ్ లైన్స్ కర్నూల్ నగరంలోని హిందుస్థాన్ నగర్లో సమస్త లోకాల సృష్టికర్త విశ్వబ్రాహ్మణుల ఆరాధ్య దైవం పంచవృత్తుల రూపకర్త అయినటువంటి విశ్వబ్రాహ్మణులకు అందరికీ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలిపిన కమిటీ సభ్యులు ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ కర్నూల్ నగరంలోని హిందుస్థాన్ నగర్లో కులమతాలకతీతంగా గత ఎనిమిది సంవత్సరాల నుండి విశ్వకర్మ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నామన్నారు ఇక్కడ వచ్చినటువంటి భక్తాదులకు పూజా కార్యక్రమాలు అనంతరం భక్తులకు అన్నదానం ప్రసాదం చేశారు స్త్రీలు తలలపై బోనాలు ఎత్తుకొని భారీగా ర్యాలీతో బయలుదేరి విశ్వకర్మ జయంతిని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నామని కమిటీ సభ్యులు తెలిపారు ఈ కార్యక్రమంలో విశ్వకర్మ కమిటీ సభ్యులు భక్తులు భక్తాదులు తదితరులు పాల్గొన్నారు

కు సృష్టికర్త విశ్వబ్రాహ్మణుల ఆరాధ్య దైవము పంచవృత్తుల రూపకర్త అయినటువంటి విశ్వకర్మ భగవాన్ జయంతి శుభాకాంక్షలు అందరికీ ఇక్కడ హిందుస్థాన్ నగర్లో గత ఎనిమిది సంవత్సరాల నుంచి విశ్వకర్ విశ్వబ్రాహ్మణ జయ విశ్వకర్మ జయంతి యావత్ విశ్వబ్రాహ్మణులు అందరూ అందరూ పాల్గొని సంతోషంగా జరుపుకుంటున్నారు అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తాను నా పేరు కృష్ణవేణి కర్నూలు జిల్లా మహిళా అధ్యక్షురాలు సంఘం కర్నూలు జిల్లా విశ్వబ్రాహ్మణ ఉపాధ్యక్షుడు కొండయ్య ఆచారి గత ఎనిమిది సంవత్సరాల నుంచి విశ్వకర్మ దేవాలయం దగ్గర విశ్వకర్మ జయంతి జరుపుకుంటున్నాము ఇక్కడ ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది భక్తారు చాలా భారీ ఎత్తున కూడా వచ్చి మాకు ఇక్కడ సహరిస్తున్నారు ప్రతి అమావాస్యకు ఇడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది జిల్లా అధ్యక్షులు వారు ఈరోజు లేరు ఇక్కడ ఆయన వేరే ఊరికి వెళ్ళిపోయాడు నేను జిల్లా ఉపాధ్యాయ మాట్లాడుతున్నాను నా పేరు కుండ ఆచార్య ఇక్కడ విశ్వకర్మ జయంతి ఈరోజు అంటే సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి ఇక్కడ పూజా కార్యక్రమం బ్రహ్మాండంగా అందరం కలిసి మెలిసి బాగానే చేసుకుంటున్నాము మా ప్రసంగం వాళ్ళందరికీ కూడా అదర్ కేసిన వాళ్ళు కూడా వస్తున్నారు దానికి ఇబ్బంది లేదు మనకి ఇక్కడ అందరూ కూడా సహరిస్తున్నారు విశ్వకర్మ జయంతి ఘనంగా నేను రాబోయే రోజు ఎన్ని పెట్టిన చెప్పి కూడా మేము మీ తరఫున కూడా అంత తెలియబడతామని చెప్పి గురు గురించుకుంటున్నాము విశ్వబ్రాహ్మణ సభ్యులందరికీ శుభాకాంక్షలు విశ్వబ్రాహ్మణ అంటే విశ్వకర్మ మన జయంతి జరుపుకుంటున్నందుకు అందరికీ చాలా సంతోషంగా ఉంది ఈయన ప్రతి సంవత్సరము ఈ సెప్టెంబర్ పదిహేడున విజయవంతంగా అందరూ కలిసి శుభ జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటూ అందరూ ఈ విధంగానే కలిసి నుంచి ఉండాలని కోరుకుంటూ అందరు సహకారంతో ఈరోజు ఈ గుడి నిర్మాణం జరిగింది అంటే అందరు సహకారంతోనే జరుగుతుంది గత సంవత్సరం ఇలాగే వంద వంద మొదలుకొని ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది దాకా వచ్చి పాల్గొని విజయవంతం చేస్తున్నారు కాబట్టి అందరికీ మా తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై విశ్వకర్మ జై జై విశ్వకర్మ నా పేరు సోమయాచారి నేను ఈ గుడి ప్రెస్టిని